ఈ విగ్రహాన్ని నేను కూల్చేస్తున్నాను అన్నాడు.
ఆహా!
మా పార్టీ వస్తే వాడు పొన్నూరు అంటే ఇది కరెక్ట్ కాదు, దీనిలో అవినీతి జరిగింది, 400 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది.
ఎందుకల్లా? ఏ విగ్రహం సార్? అంబేద్కర్.
అంబేద్కర్ది ఆ అవినీతిపరమైన విగ్రహం అక్కడ ఉండడం కరెక్ట్ కాదు, అందుకనే దీన్ని కూల్చేస్తున్నాము, అమరావతిలో కడతాం అన్నాడు.
ఆ! మరి మరి వీళ్ళంతా నీలి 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 రంగాల్లో ఏమనలేదా?
అమరావతిలో కడతామని కొద్దిగా ఆయింట్మెంట్ పూసాడుగా.
ఆహా!
దీని దెబ్బకి ఏమైందంటే అది కొద్దిగా అలా ఉంది, కానీ విగ్రహం మీద గేలు కాదు కదా, వెంట్రుక కూడా వేయలేదు.
హ్మ్.
అది అసలు అయ్యే పనే కాదు. అది కట్టారంటే అది కట్టినట్టే.
అంతే.
కావాలంటే అమరావతి
కట్టిన వాళ్ళు కూలగొడతారు, పైసలు వేస్ట్ కదా సార్.
పైసల గురించి కాదు. ఊరుకుంటారా సంఘాలు ఏదైనా?
అది కూడా ఊరుకోరు. చెప్తున్నా అంటే మనీ విషయం మాట్లాడు సార్.
నోటి తేట అది.
నిన్న
ఒక దానికి రాష్ట్రం ఒక జిల్లాకి పేరు పెట్టి తీసేస్తుంటే మొత్తం ఇల్లు తగలబెట్టారు కదా సార్.
నిన్న ప్రోగ్రాం జరిగింది కదా, పోలీసులు కాయలేకపోయారు వాళ్ళు. ఎలా అంటే రచ్చ రచ్చ అందరూ ఫుల్గా తాగేశారు.
చేస్తారు కదా.
ఒకడేమో లైట్లు ఎక్కేసేవాడు, లైట్ల మీద కాయల పోలీసులు ఎక్కి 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 తోటల కాయలు ఆగుతారు.
ఆమా ఆమా, మన పక్కన, నీ పక్కన ఇక్కడ ఇటు పక్కన లేడీ ఆవిడ కూర్చుంది కదా, మన స్టేడియంలో వెళ్ళామా లోపలికి, అక్కడ కూర్చున్నారు లేడీస్.
విగ్రహం ఎక్కడ అనేది డబ్బులు వేసుకొని చేస్తారు విగ్రహం.
నేను వెళ్ళానా మీడియాలోకి, బాటిల్ ఇచ్చి కొడేశారు.
jagan jagan కోసం నీకా?
బుర్ర మీద బాటిల్ ఇచ్చి కొడేశారు అమ్మిని. ఆవిడ మీడియా రిపోర్టరే.
అసలు కారు మొత్తం ఇంత లోతు పాతారన్న, లోతు పాపి అన్ని ఒరిగిపోయి ఇరిగిపోయి అంత.
ఇదే vijayawada చరిత్రలో ఏమండి భాగ్యవర్మ ఉన్నాడు ఆయన, ఆది ఇది భవన్ ఉంటుంది అక్కడ మీకు కోటి అటువైపు, భాగ్యవర్మ ఆయన ప్రపంచ సభలో ఒకటి పెట్టాడు ఇక్కడ.
హ్మ్. ఆ! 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 ఓకే. ఆ! ఆహా!
పెడితే
ఆ!
3 రోజులు కనకదుర్గ ఆలయం మూసేశాడు.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళు ఆలయం లోపలికి వచ్చి ఇది చేస్తారు, మల్లం చేస్తారు, రచ్చ రచ్చ పెంట పెంట చేసిపోతారు అని మూసేశారంట 3 రోజులు.
హ్మ్. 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 ఆ!
అదొక రికార్డు చరిత్ర. అంటే వెలివాడల్లో ఉండేవాడు నడివాడకు వచ్చాడు కదా, ఆ వస్తాడు అనేదాన్ని వాళ్ళు ఆ విధంగా వాళ్ళు రాకుండా కట్టడి చేయడాన్ని ఆ విధంగా ఇది చేశారు.
ఆ!
ఊరికే కాదు ఈ బ్రాహ్మిన్స్ మీద కూడా ఇంత వ్యతిరేకత రావడానికి ఎంతెంతో చరిత్ర ఉంటుంది.
హ్మ్. అవును.
ఊరికే అంటే ఏంది వాళ్ళు
అవును. ఎంతైనా సోషల్ మూవ్‌మెంట్స్ ఇప్పట్లో లేవంటారు కదా! సామాజిక విప్లవాలు తెలంగాణలో ఒకవేళ అంత చైతన్యం ఉన్నది ఇక్కడ ఉందా?
ఇక్కడ.
ఆ!
అంటే మీరు ఏర్పాటు చేసుకున్న కల్చరు అనేది స్ట్రాంగ్ కంటెంట్.
హ్మ్. హ్మ్.
మీ సాంస్కృతిక వైభవము అనేది చాలా గొప్పది.
హ్మ్.
వీళ్ళ సాంస్కృతిక వైభవం ఏమైందంటే అది ఇప్పుడు నేను సృష్టి అనుకోండి, నేను ఆరుద్ర, నేను ఆయన పేరు దేవులపల్లి కృష్ణశాస్త్రి రేంజ్ అనుకోండి, నేనేం చేయాలి ఫైనల్గా ఎక్కడ నేను ల్యాండ్ అవ్వాలంటే సినిమా ల్యాండ్ మీద అవ్వాలి.
హ్మ్. హ్మ్. ఆ! అవు.
సినిమా మీద నేను ల్యాండ్ అయినప్పుడు నాకేమవుద్ది అంటే
ఆ!
నేను అశ్లీల సాహిత్యం రాస్తారు.
హ్మ్.
ఇప్పుడు వేటూరి, శ్రీశ్రీ వాళ్ళంతా కూడా అశ్లీల సాహిత్యం రాసిన వాళ్ళే. ఆరుద్ర, దేవులపల్లి అయితే ఆయన రాసిన విరహ వేదనలు.
అవునవును. అవును.
అంటే మీకు ఏమవుద్ది, వీళ్ళు మీరేంటంటే సినిమా మీద మీ వాళ్ళు పళ్ళ ఇప్పుడు వస్తున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ రోజున ఇదే మధుప్రియ అనేది అక్కడ ఒక పాట పాడి బీఆర్ఎస్కి ఇక్కడ వచ్చి టీడీపీకి పాట పాడి ఇంకో దగ్గరికి పోయి అక్కడెక్కడో అసలు మీ దగ్గర అది బూతు.
అవును. అవును.
మీకు అంతెందుకు, ఆయన నర్సిరెడ్డి నల్గొండ, ఆయన కమర్షియల్గా ఈరోజు నల్గొండ గద్దరని పేరు పెట్టుకుని కమర్షియల్గా ఈరోజు ఆయన ఎక్కడ పడితే అక్కడ రేవంత్ రెడ్డి పాట పాడా, ఇక్కడ వచ్చి జగన్కి పాట పాడా, అదో పెద్ద బూతు, అనైతికం.
ఆ! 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 అవును. అవును.
నువ్వు ఉన్నది పాట ఉంది అమ్ముకోవడానికి కాదు కదా. ఇప్పుడు ఆయన 5 లక్షలు తీసుకుంటాడు పాట.
హ్మ్. అవును. అవును.
అనైతికంగా మీరు చూస్తారు.
అవును.
ఇక్కడ అట్ట కాదు. ఇప్పుడు నేను చిరంజీవికి, బాలకృష్ణకి, రామజోగయ్య శాస్త్రికి ఇద్దరికి నందమూరి నాయక అని రాయాలి, వీడికేమో కొణిదెల వారసుడు అని రాయాలి.
హ్మ్.
నేను రాసి సావాల్సిందే ఇక్కడ కమర్షియల్.
అవును. ఆ!
దీంతో ఏంటంటే ఈ సాహిత్యం లైటర్ వ్యాన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ సాహిత్యం ఏమైంది, స్ట్రాంగ్ అయింది. ఎందుకంటే దానిలో నీతి ఉంటుంది, నిబద్ధత ఉంటుంది, నైతికత ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి కొమ్ముగాయరు, అందరు కలిసి మీరు పాటలు పాడారు. ఈ రోజున సాయి, అతను ఎవరు, సాయి కింద మనం చనిపోయాడే,
సరే. హ్మ్.
ఆయన వాళ్ళంతా నిజమైన ఆవేశంతో ఉద్యమం కోసం ఇచ్చిన ఒక ఇవి సాహిత్యం అది.
అవునవును.
అలాంటి కల్చర్ అనేది ఇక్కడ క్రమంగా అప్పటికే ఇక్కడ ఉద్యమాలు ఉన్నాయి. ఇప్పుడు పొట్టి శ్రీరాములు ఉన్నాడు, అద్భుతమైన ఉద్యమం చేసి ఆయన ప్రాణత్యాగం చేశాడు రాష్ట్ర విభజన కోసం, అవతరణ కోసం.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
తర్వాత ఆంధ్ర జయాంధ్ర ఉద్యమం ఒకటి ఉండే.
అవును.
ఆ తర్వాత విశాఖ మీద ఉక్కు ఆంధ్రుల హక్కు అదొకటి ఉంది.
అవును. అది అది చాలా హిస్టారికల్.
ఆ తర్వాత చాలా విచిత్రమైన విషయం, మీరు చాలా పెద్ద మాట అన్నారు. ఏమన్నారంటే మీ దగ్గర అంత సీరియస్ ఉద్యమ పోరాట పందా లేదు కదా అని.
ఇప్పుడు.
ఇప్పుడు ఓకే కాదంటారు, నేను చెప్పా కదా అది ఎందుకు లైటర్ వ్యాన్ అయిందని.
ఆ! ఆ!
అయితే ఆ రోజున తెలంగాణ సాయుధ పోరాటం జరిగినప్పుడు ఎవరు దాన్ని లీడ్ చేసింది?
హ్మ్.
పుచ్చలపల్లి సుందరయ్య ఇలాంటి వాళ్ళు లీడ్ చేసి వాళ్ళంతా ఎవరు, నెల్లూరు ఆయన.
అప్పుడు అవునవును. అవును.
ఎక్కడ ఆయనకేం సంబంధం?
అవును.
vijayawada ఒక రోజుల్లో ఇక్కడ మీరు చెప్పిన పైన అమ్మవారు, కిందకి అమ్మవారు, ఈ కలర్తో పాటు రెడ్ కలరు vijayawada విప్లవాల కిల్లా ఇక్కడ అత్యంత అద్భుతమైంది.
హ్మ్. అవును.
కానీ డైల్యూట్ అవుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ డైల్యూట్ అవుతూ రావడం వల్ల ఒకానొక రోజుల్లో తెలంగాణ ఉద్యమాన్ని నెత్తికేసి రుద్దుకొని పనిచేసిన వాళ్ళ పరిస్థితి ఏంది, ఈరోజు పరిస్థితి ఏంటంటే నిజంగా మీకు అట్టే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న ఈ మధ్య ఎక్కడో చంద్రబాబు సభల్లో ఆయనకి నిరసనగా, జైలుకి పోయిన నిరసనగా, అదేంది ఒక పెద్ద మేజర్ చంద్రకాంత్ పాట ఒకటి ఉంటుంది, జాతీయ గీతం లాగుంటుంది అది.
హ్మ్. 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 అవును.
ఆ పాటకి వాళ్ళు కుళ్ళు ముష్టి స్టెప్పులు వేయడము, అదేదో క్యాబరా డ్యాన్సులు వేసినట్టు వేయడము, అయ్యే చూసి జనాలంతా వెక్స్ అయిపోయారు.
ఆ!
గచ్చిబౌలిలో పెడితే ఏదో రికార్డింగ్ డ్యాన్స్ పెట్టినట్టు అయింది.
ఆ!
ఆదేశం.
పుణ్యభూమి నాదేశం. అయిపోతే మీరు 75 ఏళ్ల ఉత్సవాలు వజ్రోత్సవాలు చేస్తే ఆ పాటలన్నీ పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోళ్ళు వదిలేశారు. మీ తెలంగాణ వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా, ఈ ఆంధ్ర వాళ్ళకి ఈ పాటలు తప్ప వ్యాంప్ పాటలు వ్యాంప్ క్యారెక్టర్ తప్ప ఏం లేవురా నాయన అని లైక్ చేశారు.
అవును.
నిజంగా ఎన్ని అదేదో పొంగలే గోదావరి లాంటి పాటలు లేవా, రాజమహేంద్రవరం అనే పాటలు లేవా, అసలు సరసస్వర సుర శరీగమనమే అంటూ పాటలు లేవా, ఉన్నాయి అవన్నీ.
అవును.
కానీ వాటిని పట్టించుకోకుండా వీటితో వాటిని కొట్టవతో పడేశారు. అలాగా ఒక డైల్యూట్. వీళ్ళు కూడా ఏంటంటే వెకిలి పాటలు, అవును వజ్రోత్సవాలు అప్పుడు అన్నీ ఇవే పిచ్చి పాటలు, అలా డైల్యూట్ అవుతూ వచ్చింది.
వజ్రోత్సవాలు అప్పుడు సార్
రాజన్న వస్తుందా?
ఇక్కడ బాగా
ఎందుకంటే ఇందాక dhulipalla narendra ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదే స్టేట్మెంట్ ఎవరు ఇచ్చినా తెలంగాణలో
చంపేస్తారు,
అసలు బీభత్సమైన ఉద్యమం అవుతుంది.
ఏమైతుంది సార్?
సాయంత్రమే
కేసీఆర్ రాజ్యాంగంలో ఎందుకన్నాడు ఆయన
రాజ్యాంగం మారుద్దాం
మారుద్దాం అన్నాడు.
మారుద్దామని ఎందుకన్నాడు?
అవును అవును అవును
ఇంట్రెస్ట్ ఆఫ్ the public అన్నాడు. మారుద్దామంటే వద్దాన్లా, ఇంకా మోర్ పవర్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో అన్నాడు.
అన్నాడు.
కానీ సార్
రాజ్యాంగ సవరణ జరగాల అన్నాడు ఒక రకంగా.
అదే సవరణ
లేదు సార్, ఫస్ట్ వేరే ఉద్దేశంతో అన్నాడు సార్.
లేదు కాదు,
అని దాని తర్వాత వీళ్ళ బాధలు దళితుల బాధలు అని చెప్పి అప్పుడు మారద్దా అండి నేను ఎందుకే అన్నా అండి అని నెక్స్ట్ డే.
ఫోన్
లేదు ఆయన మంచి ఉద్దేశంతో నేను చెప్తాను. అదే
అవునా
సార్ అంటే మేము వచ్చేవరకు అన్న వద్దు,
వ్యతిరేకిస్తున్నారు కేసీఆర్.
అవును
అక్కడి నుంచి మాట్లాడేసి వెళ్ళిపోవడం, డైరెక్ట్గా
మంచి ఉద్దేశంతో అన్నాడు.
అవునా సార్?
వెళ్ళిపోవడమే.
మారుతా వీళ్ళకి అర్థం కాక మారుస్తున్నాడు, మారవాలన్నాడు. ఇట్లా అది ఎన్ని రోజులు దాకా ఎన్ని రోజులు దాకా, నెలల దాకా, కొన్ని నెలల దాకా.
సైలెంట్ అయిపోయి మళ్ళీ
వెళ్తా వెళ్తా
దాంతోపాటు ఈ పంజగుట్ట అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేసి తీసుకుని అది డంపులు వేసారు.
మరి అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు.
అది ఒకటి బయట పెట్టింది సార్. చేకొండ నరేష్ బాబు అనే టైపిస్టు ఎస్సీ మాల, ఆయన చేకొండ నరేష్ బాబు ఆ డంప్ యార్డ్ తీసుకుని దమ్మాయి కూడా వేసారు.
ఎవరు? ఓకే.
ఆ చేకొండ నరేష్ బాబు తర్వాత ఎస్సీఆర్పి సొసైటీలో పాకల అశోక్ అని ఆయన ఉంటాడు.
లేదు ఉన్నారు. జాగ్రత్తగా
వీళ్ళగా డంపు తెలిసిన డంపడు ఫోన్ చేసిండు. అంటే డంప్లో ఉన్నాడు తెలిసిన అక్కడ లోకల్ కదా సార్, మల్కాజ్గిరికి దగ్గర కదా. ఇంకా అంబేద్కర్ గారు తలకాయగానే ఉంటుంది విగ్రహం. ఆడ పడేసాడు, అవగాహన లేక తీసుకోవాలి.
నేను ఫోన్ చేస్తాను,
ఏం మీరు నువ్వు క్లియర్గా చెప్పాలా నాకు అది?
ఎంత మీరు ఎంత రావడానికి
పంజగుట్ట చౌరస్తాల విగ్రహం సార్, నైట్ పెడితే పొద్దున్న తీసుకే పడేసి డంపులు వేసిరు. అది అంబేద్కర్ విగ్రహాన్ని నువ్వు మీరు చెత్తకుండి లేస్తారా? పెద్ద ఇష్యూ. మారము అరెస్టులు, పంజగుట్ట చౌరస్తా మొత్తం హల్చలేదు కొన్ని రోజులు,
అవును.
చాలా రోజులు హల్చలేదు. అరెస్టులు గిరెస్టులు.
నేను మీకు చెప్తాను కదా సార్ రాత్రి, అక్కడ పబ్లిక్
సార్ ఈయన పేరు ఏం పేరు సార్? లెఫ్ట్ సైడ్ అయిన పేరు ఎవరు పోస్టర్లో పెద్దగా ఉన్నాడు లెఫ్ట్ సైడ్ అక్కడ ముందున్నాడు
ఆయన యార్లగడ్డ వెంకటేశ్వరరావు,
మొన్న
ఎర్రపనేని అనుకుంటా, ఎర్రపనేని.
నాకు ఏరపని కాదు సార్, నాకు టికెట్ ఇవ్వండి అని అన్నాడు కదా సార్ చంద్రబాబు డైరెక్ట్.
ఏది ఇప్పుడు ఇదే కదా గన్నవరం.
గన్నవరం ఖమ్మం పండే చేసి
ఈయన
మధ్యలే.
ఆయన చంద్రబాబు గారు నాకు ఇవ్వండి, నేను గెలుచుకొస్తా గన్నవరం అన్నాడు.
గెలవాల్సిందే,
లేదు రాదు గన్నవరం.
గన్నవరం రాదు. అయితే వీళ్ళు రియాక్ట్ అవ్వాలి కదా సార్, దళితులు ఆ మాట అంటే గొంతు కోసేయాలి కదా, చాలా పెద్ద మాట.
హ్మ్. ఆ! అదే అంటున్నాను నేను. చాలా పెద్ద మాట అది.
అయితే దాన్ని నేను చెప్తా కదా సార్, ఇక్కడ ఉన్న వీళ్ళు, నేను ఈరోజు భయపడుతున్నది ఏంటంటే తీసుకున్నోడు ఇక్కడ కమిటెడ్గా ఉండడు, వాడికి ప్రాబ్లం అది.
హ్మ్. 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 హ్మ్.
అదే నా బాధ. వీళ్ళ క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది, వీళ్ళు ఎంతమంది నటులు అంబేద్కర్ సినిమా తీస్తే వాళ్ళు ఎంత ఆదరించారు, వీళ్ళు
ఆ!
ఎంతమంది అద్భుతంగా ఉండే కొన్ని సినిమాలు అయితే నేనైతే రోమాంచితం అయిపోయినా.
హ్మ్. హ్మ్.
అంబేద్కర్ సినిమా అది మమ్ముట్టుగా నటించాడు.
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఎక్కడన్నా పట్టించుకొని ఏమన్నా ఎక్కడైనా దాని గురించి మాట్లాడా, ఎవరన్నా మాట్లాడుకున్నారా, దాన్ని చూసి ఎంకరేజ్ చేసుకున్నారా?
అవును.
అప్పటికి కరుణామయుడు ఎందుకు హిట్ అయిందో అయింది, అది కూడా ఏంటంటే ఒక సినిమాటిక్ డ్రామా అయ్యింది కాబట్టి అది కరుణామయుడు హిట్ అయింది, లేకపోతే ఆ క్రిస్టియన్లు అది కూడా పట్టించుకోరు
డ్రామా. అవునవును. అంటే అందులో సెంటిమెంట్, ఎమోషన్ కూడా ఉంది కదా!
ఉంది కాబట్టి దాన్ని సినిమాటిక్గా ఏదో ఒకటి అక్కడ రియాక్ట్ అయింది, ఒక చైన్ రియాక్షన్, లేకపోతే అది పట్టించుకోరు.
యాహ్! అవునవును. పట్టించుకోరు.
పదే పదే వెనకబాటుతనం అనేది ఎందుకు వస్తుందంటే ఇందుకే వస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏం పట్టుకోవాలో అది పట్టుకోకపోవడం వల్లే వస్తుంది, అదే వెనకబడతాను, ఆలోచన వెనకబడతాం అంతే తప్ప.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు ఇప్పటికీ ఆర్ కృష్ణ ఇలాంటి వాళ్ళు చెప్పేది ఏంది, అరే బాబు డబ్బు రావడం పదవి రావడం కాదు నాయన వెనకబడతాను అంటే ఆలోచన మనసులో ఉంటుంది.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఒక అగ్రకులానికి అగ్రకుల అహంకారం మనసులో ఉంటుంది, అదేం కొండగా కోనగానే ఉండదు, ఒక మనసులో భావనగా ఉంటుంది.
హ్మ్. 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 అవును.
అది పోవాలి అంటాడు.
హ్మ్.
అదే ఇలాంటి వాళ్ళంతా అనేది అదే కదా.
అవును.
అది ఎక్కడుంది? ఆ చైతన్యమే లేదు ఇక్కడ.
వాతావరణం ఎక్కువ.
ఈ పాటికి వాడి ఇంటి ముందు ఎంత గందరగోళం జరగాలండి.
హ్మ్. హ్మ్.
ఆ పొన్నూరు ఎమ్మెల్యే కన్నా బుద్ధి ఉండాలి కదా పోటీ చేయబోయే వైసీపీ ఎమ్మెల్యేకి కదా,
హుహు. అవును. అంతే కదా!
అంతే కదా, వాడన్నా పట్టించుకోవాలిగా.
హ్మ్. అవును.